నిర్గమకాండము ఇరవై అధ్యాయంలో కొన్ని విషయాలు, అంటే మనకి చాలా గొప్ప, అంటే బైబిల్లో ప్రాముఖ్యమైన అధ్యాయాలు ఉన్నాయండి. ఆ ప్రాముఖ్యమైన అధ్యాయంలో ఇది ఒక గొప్ప అధ్యాయం. ఈ అధ్యాయంలో ఏం చెప్పాడనంటే, మోషే గారు అంటే మోషే గ్రంథకర్త అనే సంగతి మనకు తెలుసును. ఈ యొక్క ఈ లేఖన భాగాల్లో ఏముందనంటే అండి, దేవుడు చెప్పిన పదాజ్ఞలు సుమారు తోరాలో ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉన్నాయి. ఆ కొన్ని ఎక్కువ తక్కువ అంటారు. ఈ ఆజ్ఞలు ఇచ్చి దేవుడు ఇవి పాటించమని తన ప్రజలకు చెప్పాడు. ఎందుకు ఇచ్చాడు ఈ ఆజ్ఞలు? ఎందుకు ఇచ్చాడండి? ఎవరిచ్చారు? దేవుడు యెహోవా ఇచ్చాడు. ఆయన ఎవరు? మీకా గ్రంథము రెండో అధ్యాయము ఏడవ వచనం, నా మాటలు క్షేమ సాధనములు కావా? మానవ జాతి యావత్తు, ముఖ్యంగా ఇశ్రాయేలీయులు క్షేమంగా ఉంటాకే దేవుడు క్షేమ సాధనములుగా తన ప్రజలను ఇశ్రాయేలుకి ఇచ్చాడు. వాళ్ళను బట్టి అందరూ కూడా వాళ్ళకే ఎందుకు ఇచ్చాడు? ఏమండి, ఇశ్రాయేలు ప్రజలకే దేవుడు ఎందుకు ఇచ్చాడు? నూట నలభై ఏడవ కీర్తన మీకు చెప్తాను విషయాలు, అత్యద్భుతమైన విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ మాటలన్నీ కూడా మీరు విని పాటించాలి సుమా. మీరు విని విడిచిపెట్టే వారం కాకుండా మనం వినేసి విడిచిపెట్టేస్తే, నేను చెప్పేసి వదిలేస్తే మనం మనమే మోసపుచ్చుకుంటామని వాక్యం చెప్పింది. మీరు వినివారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకుండా వాక్య ప్రకారం ప్రవర్తించే వారినే ఉండి అని చెప్పాడు యాకోబు పత్రిక ఒకటి అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో. కాబట్టి దేవుని యొక్క వాక్యం విని విడిచిపెట్టే వారంగా కాకుండా వాక్య ప్రకారంగా మనం నడుచుకునే వారుగా నేను మీరు మనందరం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నేను కూడా చాలా ఎక్కువ కోరుకుంటున్నాను. ఎవరిచ్చారో క్షేమ సాధనాలుగా ఉంటాయి. ఎందుకు ఇచ్చాడు? మేకా రెండు ఏళ్ళలో నా మాటలు క్షేమ సాధనములు కావా అన్నాడు. తర్వాత ఎందుకు ఇచ్చాడంటే, ఎవరిచ్చారో కూడా చెప్తాను. ఎందుకు ఇచ్చాడంటే, ఈ మాటలు బాగా గుర్తుంచుకోండి సమా, అనాలోచన ఉండకండి. మాటల మీద, దేవుని మాటల మీద మనసు పెట్టండి. ఇక్కడ వాక్యం చెప్తుందంటే ద్వితీయోపదేశకాండం పది అధ్యాయము పదమూడవ వచనం. ఎవరన్నా బాగా స్పష్టంగా చదువుతారా? నేను చదివమంటారా? చదవండి. ఎవరు చదివినా పర్లేదు, లేకపోతే నేను చదివమంటే చదివేస్తాను.
చ- చదవండి బ్రదర్, డిస్టర్బ్ అవుతుంది.
మీరు చదవండి.
ఆ ద్వితీయోపదేశకాండం పది పదమూడులో నీ మేలు కొరకు నేను నేడు నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలను కట్టలను అనుసరించి నడుచుకుందునన్న మాట కాక నీ దేవుడిని యెహోవా నిన్ను మరి ఏమడుగుచున్నాడు అంటే, దేవుని యొక్క ఆజ్ఞలు కట్టళ్ళు ఎందుకు ఇచ్చాడంటే దేవుడు మన మేలు కొరకు, మన క్షేమం కొరకు, మన బాగు కొరకు, మన మంచి కొరకు, మన సుఖ సౌఖ్యం కొరకు దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడు. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లలకు మాటలు చెప్తారండి, ఎందుకు చెప్తారు? పిల్లలు పాడైపోలేనా? కాదు, పిల్లలు చదివిస్తారు, తల్లిదండ్రులు పిల్లల్ని చదివిస్తారు. ఏమండి ఎందుకు చదివిస్తారు? పిల్లల్ని ఎందుకు చదివిస్తారు? వాళ్ళ మేలు కొరకు, వాళ్ళ బాగు కొరకు, వాళ్ళ జ్ఞానం కొరకు, తల్లిదండ్రుల కొరకు కాదండి. ఆ ఒరే బాగా చదువుకోరా, నువ్వు మంచి ఉద్యోగం వస్తుంది, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావు అని అంటారు. అలాగే దేవుడు ఏం చేశాడంటే మానవ జాతి యావత్తు కొరకు, మరి ముఖ్యంగా ఇశ్రాయేలుల మేలు కొరకు, నీ మేలు కొరకు నేను నేడు నీకు ఆజ్ఞాపించానని మాట కనబడుతుంది. అలాగే తల్లిదండ్రులు కూడా సన్మానించమన్నాడు కదా, అక్కడ చెప్పాడు నీకు మేలు కొరలంటూ నీ తండ్రి నీ తల్లిని సన్మానించమన్నాడు. అంటే మన మేలు కొరకేనండి అన్ని దేవుడు ఏర్పాటు చేసిన నేను కూడా పంచభూతాలని సృష్టి అంతటిని కూడా మన మేలు కొరకే ఏర్పాటు చేశాడు. ఎంత గొప్ప తండ్రి అండి, ఎంత మంచి తండ్రి. ఎందుకు ఈ ప్రపంచంలో జైనులు, సిక్కులు, బౌద్ధులు, ముస్లింలు, హిందువులు, జొరాస్ట్రియన్లు, ఇంకా అనేకమైన జాతుల వారు దేవుని అర్థం చేసుకోలేదో నాకు తెలియదండి, నాకు తెలియదు. ఎందుకు ఆ ఈ యొక్క నామకార్థ క్రైస్తవులు వాక్యం వినేసి వదిలేస్తారో నాకు తెలీదు. ఎవరన్నా ఉన్నారండి? పాటలు పాడతారు మళ్ళీ, ఎవరైనా ఉన్నారా ఎచ్చటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు. పాటలు మాత్రం సూపర్ పాడతారండి, కానీ దేవునికి చాలా మంది ప్రాముఖ్యత ఇవ్వరు. దేవునికి ప్రాముఖ్యత ఇచ్చిన వారి జీవితాలు ఎలా ఉంటాయంటే యేసుక్రీస్తు వారిలాగా ఉంటాయి, అపోస్తుల్లాగా ఉంటాయి, ప్రవక్తల్లాగా ఉంటాయి. దేవునికి ప్రాముఖ్యత వచ్చిన వారి జీవితాలు ఎలా ఉంటాయి తెలుసండి? అబ్రహాం తన కుమారుని బలి ఇచ్చేసాడు, అలాగుంటాయి. అబ్రహాము ఎవరికి ఇచ్చాడు ప్రాముఖ్యత? కొడుకా దేవుడికా? దేవుడికండి, దేవుడికండి. అన్న కొడుకు ఇచ్చిందా దేవుడికి ఇచ్చిందా ప్రాముఖ్యత? దేవుణ్ణి ప్రేమించే వారి జీవితాలు ఎలా ఉంటాయి చెప్పమంటారా? దేవుని ఆజ్ఞను పాటించే వారి జీవితాలు ఎలా ఉంటాయి చెప్పమంటారా? అన్నలాగా ఉంటాయండి. నేను అడుగుతూ ఉంటాను మళ్ళీ మీలో మీలో ప్రతి ఒక్కరు కూడా సూటిగా అడుగుతాను, మీలో ఎవరైనా హన్నా లాంటి విశ్వాసులు ఉన్నారా? మీలో మనలో ఎవరైనా అబ్రహాం లాంటి విశ్వాసులు ఉన్నారా? తన ఇంటికి వచ్చారండి, లోతింటికి. హన్నా కోసం తెలుసు కదా, సమూయేలు మొదటి గ్రంథం ఒకటి రెండు అధ్యాయులు. అబ్రహాం కోసం తెలుసు కదా, ఆది కాండం ఇరవై రెండు అధ్యాయం. చదువుకోండి ఎప్పుడైనా మళ్ళీ మీరు.
దేవుడు చెప్పాడు, మనం చేయాలంతే. తల్లిదండ్రులు చెప్పారు, పిల్లలు నడుచుకోవాలి అంతే. ఇంకా మళ్ళీ తిరిగి సమాధానం చెప్పలేదు, చెప్పకూడదు. ఆది కాండము పన్నెండు అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనంలో, నేను చూపించి దేశానికి వెళ్ళుము, నిన్ను గొప్ప జనంగా చేస్తాను, నిన్ను ఆశీర్వదించు ఆశీర్వదించు అని చెప్పి వెళ్ళండి. దేవుడు చెప్పాడు, చేసేదంతే. అబ్రహాం ఎక్కడికి వెళ్ళమంటావు, ఎందుకు వెళ్ళమంటావు, అక్కడ ఏమైనా ఉందా? ఆ వెళ్ళమన్నాడు, వెళ్ళిపోయాడు అంతే. విధేయత, లోబడ్డాడు. అలాంటి వాళ్ళు కావాలి దేవుడికి, అబ్రహాం లాంటి వాళ్ళు కావాలి. ఇందాక మీకు చెప్పాను కదా, ఎందుకు ఒక ప్రశ్న వేశాను, యూదులకే ఎందుకు ఇచ్చాడు ఆజ్ఞలు? ఇజ్రాయేలు జనాంగమనే ఎందుకు ప్రేమించాడు దేవుడు? యాకోబు నాకు తన కట్టలను, ఇశ్రాయేలుకు తన స్వాస్థ్యమును ఎందుకు వాళ్ళకే ఇచ్చాడు అని అంటే, యాకోబు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవునిని ప్రేమించినంతగా ఇంకెవరో ప్రేమించలేదు మరి. అంటే అతని జీవితం చూడండి, అబ్రహాం జీవితం చూడండి. రోమపత్రిక నాలుగు అధ్యాయం పదిహేను నుంచి ఇరవై ఒకటి వచ్చిన చదవండి. ఏముంది? లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు నా దేవుడు, మృతులు సజీవులుగా చేయవాడు నా దేవుడు అని నమ్మాడండి, నమ్మాడు. ఇస్సాకు విధేయత. నానా గుర్రందా అన్నీ ఉన్నాయి కదా, ఆ క్షమించండి, కత్తి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, గొర్రె పిల్లది అని అడిగాడు. ఏమన్నాడు? అంతే. నన్ను యెహోవా చూసుకుంటుంటే ఎలాగోన్నా మరి ఇది కట్టేస్తున్నా వీటిని నాన్న, ఇందాక యెహోవా చూసుకుంటా అన్నా కదా, ఇప్పుడు నన్ను కట్టేస్తున్నా వీటినానా, నన్ను నరికేస్తా పెట్టినానా, నన్ను బలి చేస్తావునా అడిగాడా? అడగలేదండి, అడగలేదండి, అనలేదండి ఇస్సాకు. మనమండి పిల్లల్ని తీసుకెళ్ళండి, పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళండి, ఎన్ని ప్రశ్నలు వేస్తారో. మరి ఇందాక అలాగన్నా, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నావు? పప్పలు కొంటానన్నా, మరి ఇప్పుడు ఇక్కడ ఇంటికి చూసి కొడుతున్నావు. పిల్లల్ని పప్పలు తీసుకో, పప్పలు కొంటా కానీ తీసుకెళ్ళి కొడితే ఏమంటారండి? ఇంటికాడ ఏమో పప్పలు తీసుకెళ్ళ, పప్పలు కొంటానన్నావా, ఇక్కడికి వచ్చి కొడుతున్నావా? నేనేం చేసాను తెలుసండి, చెప్పాలి. ఇంటికాడ మా పిల్లలు తీసుకెళ్ళేవాడిని, ఏదైనా కొంటానని వాడిని, మధ్య మధ్యలో ఆపేసేవాడిని, కర్ర ఇరిసేవాడిని, ఫుల్గా కొట్టేసేవాడిని, మళ్ళీ తీసుకెళ్ళి పప్పలు కొనేవాడిని. ఇంటికాడ తీసుకెళ్తానికి కటింగ్ అని తీసుకెళ్ళేవాడిని, మధ్యలో ఆపేవాడిని, చెత్త కొట్టేసేవాడిని, మళ్ళీ అక్కడెక్కడికో దూరం వెళ్ళి ఏడ్చేవాడిని, మళ్ళీ పప్పలు కొనిపెట్టేవాడిని. అంటే ఎందుకు చెప్తానంటే మీకు విషయాలన్నీ కూడా విధేయత రావాలి పిల్లలకి. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడగా ఉంది. జ్ఞానం గలవారు అవడానికి ఆ పని చేసేవాడిని నేను. కాబట్టి అంటే మిమ్మల్ని అలా చేయమని చెప్పట్లేదు సుమా. ఏదేమైనప్పుడు మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే అండి, సూటిగా ఈ యొక్క ఆజ్ఞలు దేవుడు ఎందుకు ఇచ్చాడంటే మన మేలు కొరకు ఇచ్చాడండి, మన మేలు కొరకు ఇచ్చాడు.
ఎందుకు ఇచ్చాడు దేవుడు? మన క్షేమం కొరకు. రోమపత్రిక ఎనిమిది అధ్యాయము ఇరవై ఎనిమిది వచనంలో దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తం సమకూడి జరుగుతుంది. అంటే మన మేలు కొరకు, మన క్షేమం కొరకు, మన ప్రయోజనం కొరకు, మన ఆశీర్వాదం కొరకు, మన బాగు కొరకు దేవుడు అన్ని ఇస్తున్నాడు. ఎందుకు ఇచ్చాడు అంటే ఇరవై ఇరవై చదవండి ఒకసారి. ఇరవై ఇరవై ఏంటి? నిర్గమకాండ ఇరవై ఇరవై ఎందుకు ఇచ్చాడో తెలుసండి అక్కడ? ఆ నిర్గమకాండ ఇరవై ఇరవైలో ఏం చెప్పాడంటే, అందుకు మోషే భయపడకుడి, మేము పరీక్షించుటకును మీరు పాపము చేయకూడనట్లు ఆయన భయము మీకు కలుగుటకును దేవుడు వేంచేసిన ప్రజలు చెప్పిన మూడు విషయాలు చెప్పాడు అక్కడ. దేవుడు ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వేంచేశాడంటే వేంచేసేట్టు వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ఏమిచ్చాడంటే ఆజ్ఞలోకి వచ్చాడు. ఏమి ఇవ్వడానికి వచ్చాడు? ఆజ్ఞలోకి. ఎందుకు వచ్చాడు? ఆజ్ఞలు జారీ చేయడానికి వచ్చాడు, ఆదేశించడానికి వచ్చాడు. ఈయన ఎవరో తెలుసా మరి? నలభై ఏడో కీర్తన ప్రకారంగా దేవుడు సర్వభూమికి రాజు అయి ఉన్నాడు, ఆదేశించాడు. ఆజ్ఞలు ఎవరు ఎవరు ఇస్తారండి ఆజ్ఞలు? నలభై ఏడో కీర్తన రెండో చరణం, యెహోవా మహోన్నతుడు భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు. ఎవరండి? ఆయన సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు. నలభై ఏడో కీర్తన ఆరో చరణం, దేవుని కీర్తించుడి కీర్తించుడి, మన రాజుని కీర్తించుడి కీర్తించుడి, దేవుడు సర్వభూమికి రాజు అయి ఉన్నాడు, రమ్యముగా కీర్తన పాడుడి. దేవుడు సర్వభూమికి రాజు అయి ఉన్నాడు, రమ్యముగా కీర్తన పాడాలి. ఎలా పాడాలంటే కీర్తన రమ్యముగా. అంటే కీర్తన పాడమని అంటే ఆ రమ్యముగా ఉండాలి, చాలా మధురంగా ఉండాలి, వినసొంపుగా ఉండాలి, దేవుడు దేవుడు మెచ్చే రీతిగా, దేవుని సంతోషపరిచే విధంగా ఉండాలి పాటలు పాడితే. కొంతమంది పాటలు పాడతారండి, వాళ్ళు ఎందుకు పాడుతున్నారో వాళ్ళకే తెలియదు. కొంతమంది చదివేసినట్టు పాడతారు కాదు, రైట్. కాబట్టి దేవుడు మహారాజై ఉన్నాడు కాబట్టి ఆయన సర్వభూమికి, అమెరికా ప్రెసిడెంట్ అంటే అమెరికా కానీ మన ఇండియా పనిచేయడు. ఇంకా మన మూడు అనుకో ఇండియాలో చెల్లుతుంది కదా తప్ప అతని మాట బయట బయట చెల్లదు. నేను అనుకోండి నా ఇంట్లో నా మాట చెల్లుతుంది తప్ప బయట ఇంకో మాట నీ నీ ఇంటికి నేను పెత్తనం చేస్తానంటే ఎవరు ఊరుకోరు, చిత్త కొడతారు. అంటే మన ఇంటికి నేను, నా ఇంటికి నేనే అధిపతి, మీ ఇంటికి మీరే అధిపతి. కానీ దేవుడు అయితే సర్వభూమికి రాజయ్య అన్నాడు. సర్వభూమికి అంటే తొమ్మిది వందల కోట్ల మందికి కూడా మహారాజు అయి ఉన్నాడు. మలాకి గ్రంథం ఒకటి పద్నాలుగు వచనంలో ఉన్నాడు, నేను ఘనమైన మహారాజునై ఉన్నాను అన్నాడు. అన్ని జనులకి ధన్యులకి అందరికీ కూడా ఘనమైన మహారాజు. ఇక్కడ ఆయన సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు. తిమోతి మొదటి పత్రిక ఒకటి అధ్యాయం పదిహేడు వచనంలో సకల యుగాల్లో రాజయ్యుండి, సకల యుగాల్లో రాజండి. ఓయ్, నేను మూడు విషయాలు సూటిగా చెప్తాను. ఎవరిచ్చారు ఆజ్ఞలు అనే విషయాన్ని, ఎందుకు ఇచ్చాడు, ఎలా ఇచ్చాడు.
ఎవరిచ్చారంటే ఘనమైన మహారాజు ఇచ్చాడు, సకల యుగాల రాజు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? ఇదిగో చూడండి, నిర్గమకాండం ఇరవై ఇరవై. నేను మీకు సూటిగా దేవుడు చెప్పిన సంగతులు, యేసుక్రీస్తు వారు చెప్పిన సంగతులు, అపోస్తులు చెప్పిన సంగతులు, పరిచారకులు చెప్పిన సంగతులు, దేవుడు ప్రవక్తల ద్వారా చెప్పిన సంగతుల్ని చాలా విషయాలు చెప్తా ఉంటాం. దేవుడు చెప్పిన సంగతులు ముఖ్యం. దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చాడు. దేవతే దేవుడు ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఏంటవి? మన మేలు కొరకు దేవుడు ఇచ్చిన ఆజ్ఞలు, ఆదేశాలు ఏమిటి? ఎందుకు అవి అలా ఏమైనాయి? ఆరు వందల పదమూడు ఆజ్ఞల్లో కొత్త నిబంధన ఇమిడి ఉందా? పది ఆజ్ఞల్లో క్రొత్త నిబంధన ఇమిడి ఉందా? పది ఆజ్ఞలు చెప్పేది క్రొత్త నిబంధన చెప్పేది ఒకటేనా కాదా? చాలా ఆలోచించాలండి, చాలా ఆలోచించాలి. క్రైస్తవ్యం చాలా పొరబడిపోయింది, పొరబడిపోయింది. నేనైతే అది కొత్త నిబంధన పాత నిబంధన ఓల్డ్ అన్నా, గోల్డ్ అంటాను. క్రొత్త నిబంధన అయితే అది కాదు, పాత నిబంధన గొప్పది, క్రొత్త నిబంధన అంటే సులువైనది, తేలికైనది. నేనైతే కొత్త నిబంధన అంటే ఇంకోటి పాతదే అయిపోయింది. అందుకు మోషే భయపడకుడి, మేము పరీక్షించుటకును మీరు పాపము చేయకున్నట్లు ఆయన భయం మీకు కలుగుటకును దేవుడు వేయించేసిన ప్రజలతో చెప్పారు. మిమ్మల్ని పరీక్షించాడు దేవుడు. ఎందుకు ఇచ్చాడు? పరీక్షించడానికి ఇచ్చాడు. ఏమంటే పండు ఎందుకే ఆదాము అదే మంచిర్యాల తెలివి నుంచి వృక్ష ఫలాన్ని ఎందుకు వేశాడు? పరీక్షించడానికి వేసాడు. తింటారా తినరా? నా మాట నిలబ నా మాట మీద నిలబడదా నిలబడ నిలబడతాడా ఇతను నిలబడ్డా? ఆదాముకి ఇచ్చాడు అది. మిమ్మల్ని పరీక్షించుటకును. మన జీవితకాలం కూడా పరీక్షాకాలం అండి. పరీక్షలు రాయాలి, పరీక్షలు రాస్తూనే ఉండాలి. మూడో తరగతి నుంచి పరీక్షలు రాస్తూనే ఉంటారు పిల్లలు కదండి. టెన్త్ క్లాసు, ఇంటర్ పరీక్షలు, ఆ పరీక్షలో పాస్ అవ్వాలి. పరీక్షల్లో ఏముంటుందంటే పాస్ ఫెయిల్ ఉంటుంది. పరీక్షల్లో ఏముంటాయంటే ప్రశ్నలు సమాధానాలు ఉంటాయి. ప్రశ్నలు ఏముంటాయి? మల్టిపుల్ చాయిస్ ఉంటుంది. ప్రశ్నలు పరీక్షలు ఏముంటుంది? డాష్లు ఉంటాయి. పరీక్షలు ఏముంటాయి? బ్రాకెట్లు ఉంటాయి. పరీక్ష పరీక్ష పేపర్లు చాలా ఉంటాయండి. ఓయ్, జీవితమే ఒక పరీక్ష. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనం. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము రెండవ వచనం. ఈ మాటలు మీరు బాగా వినండి. రోమా ఐదు నాలుగు.
ఫస్ట్ నుంచి చదువుతున్నాను. కాబట్టి విశ్వాసం వల్ల మనం నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగిందము. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన, మరియు ఆయన ద్వారా అంటే యేసుక్రీస్తు ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశం గలవారమై, ఏ కృప ఏందండి? యేసు మనం విశ్వాసం వలన మనం నీతిమంతులుగా తెచ్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉన్నాం. యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉండడం కృప అన్నాడు ఇక్కడ. కొరింథీ రెండో పత్రిక ఎనిమిది తొమ్మిది అధ్యాయంలో కానుకలు కృప అన్నాడు. ఆలోచించండి. ఈ కృప యందు ప్రవేశం గలవారమై అందులో నిలిచిండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ బట్టి అతిశయపడుచున్నాం. దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ బట్టి అతిశయపడుచున్నాం. మనం దేన్ని బట్టి అతిశయ అతిశయపడాలంటే కొన్ని మొదటి పత్రిక చెప్పాడు కదా, ప్రభునందు ఎవడైనా అతిశయింపు అతిశయింస్తే ప్రభునందే అతిశయించాలి. యిర్మీయా గ్రంథం పది అధ్యాయం పన్నెండవ వచనంలో ఏమన్నాడు? జ్ఞాని తొమ్మిది అధ్యాయము ఆ ఇరవై మూడవ వచనంలో, పది అధ్యాయం అయితే తన ప్రజ్ఞ, తన బలం, తన జ్ఞానం అన్నాడు. తొమ్మిది ఇరవై మూడులో సూర్యుడు తన శౌర్యం బట్టి, ఆ బలవంతుడు తన బలాన్ని బట్టి, ఐశ్వర్యం తన ఐశ్వర్యం బట్టి అతిశయించకూడదు. అతిశయించేవాడు దేన్ని బట్టి అతిశయింపాలని కానీ మంచి మాటలు చెప్పాడు యిర్మీయా గ్రంథం తొమ్మిది అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనంలో. అతిశయించేవాడు దేన్ని బట్టి అతిశయింపాలనగా భూమి మీద కృప చూపుచు. అద్భుతమైన విషయాలు. యిర్మీయా తొమ్మిది ఇరవై నాలుగు ఇరవై మూడు. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేను అనుగ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టు బట్టి అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను అట్టి వారిలో అయితే వారి విషయంలో నేను ఆనందించేవాడను అని చెప్పాడు. నన్ను పరిశీలనగా తెలుసుకోండి అని దేవుడు చెప్తే దేవుడు మాకు అర్థమైపోయాడు, దేవుడు యేసుప్రభు అంటారు. ఎలా దేవుడు ఎవరో కాదు యేసుక్రీస్తు మా దేవుడు అంటే. అయ్యో, దేవుడు ఏం చెప్పాడు, మీరేం చేశారు? నీ దేవుడని యెహోవా నేనే అని మొదట ఉందా? నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని ఉందా? నీ దేవుడని యెహోవా నామని వ్యర్థంగా ఉచ్చరింపకూడదని ఖచ్చితంగా ఉందా? విశ్రాంతిని పరిశుద్ధంగా ఆచరించింది జ్ఞాపకం ఉంచుకోమని ఖచ్చితంగా చెప్పాడా? ఇవన్నీ మానేసేసి మా దేవుడు యేసుప్రభు అంటావా? మా దేవుడు పరిశుద్ధాత్మ అంటావా? ఏంటి నీ దేవుడినైనా పరిశుద్ధాత్మ నేనే అని ఎక్కడ ఉందా? నీ దేవునైనా యేసుక్రీస్తు నేనే అని ఎక్కడైనా ఉందా? చూపించగలరా? హిందువులు, బౌద్ధులు, సిక్కులు, అన్యజనులు అందరూ అడిగితే ఏం చెప్తారండి? బైబిల్ బాగా చదివి నాలాంటి బైబిల్ బాగా చదివినోడు అడిగితే ఏం చెప్తారు మీరు? ఆలోచించేయండి, ఆలోచించేయండి. ప్రభునందు ప్రియులారా, గుడ్డ చీల పడిపోకు, గుడ్డెత్తు గుడ్డ చీల పడ్డది అనుకోండి, ఏ తెలీదు అది. గుడ్డివాడికి గుడ్డివాడు తోప చూపితే వారితో గుంటలో పడతారు కదా అన్నాడు. ఈనాడు చాలా మంది గుడ్డోళ్ళు గుడ్డోళ్ళు తోప చూపుతున్నారండి. వాళ్ళు గుడ్డోళ్ళు.
చాలా మంది గుడ్డోళ్ళు ఉన్నారు. ఏ గుడ్డో తెలుసా మీకు? కొరింథీ రెండో పత్రిక నాలుగు నాలుగు వచనంలో ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారు మనోనేత్రలు గుడ్డితనం కలిగి చేసిన, అవిశ్వాసులుగా చేసేసి వారి మనోనేత్ర గుడ్డితనం కలిగి చేసేసి బైబిల్ ఎలా చెప్పు? బైబిల్ బైబిల్గా చెప్పనవట్లేదండి, బైబిల్ బైబిల్గా చెప్పనవట్లేదు. బైబిల్కి కలిపేసారు, తీసేసారు. చాలా సమయం ఇంతకుముందు రెండు మూడు వారాలు చెప్పాను కదా మీకు శుక్రవారం నాడు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నా అంటే అండి, రోమపత్రికలో దేవుని మహిమను గురించి నిరీక్షణ బట్టి అతిశయపడుచున్నాము. దేని బట్టి అతిశయ అతిశయపడాలి? దేవుని మహిమను గురించి నిరీక్షణ బట్టి అతిశయపడాలి. అంతేకాదు శ్రమ ఓర్పును. బా శ్రమ ఎంత గొప్పదండి, ఎంత గొప్పదండి శ్రమ. అసలు యోబు గ్రంథం ఐదు అధ్యాయం ఆరో వచనంలో శ్రమల కోసమే దేవుడు మానవ జాతిని పుట్టించాడు అనే సంగతి చెప్తుంది. అసలు సిసలైన మానవుడు ఎవరో చెప్పమంటారు ఈ భూలోకంలో? ఈ ప్రభుని యేసుక్రీస్తు వారండి. ఆయన పుట్టినప్పుడు కానీ ఏంటండి శ్రమలే. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము ఏడెనిమిది వచనాల్లో శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణమును రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగినందున ఆయన అంగీకరింపబడెను అన్నాడు. జీవితాంతం బాధనండి. సుఖ దుఃఖాలు దేవుడు చక్రాలకు ఇచ్చాడనే సంగతి ఆయనకు తెలుసండి. ప్రసంగి ఏడు పదమూడు పద్నాలుగు చదివాడు ఆయన, పాత నిబంధన చదివాడు, ధర్మశాస్త్రం చదివాడు ఆయన యేసుక్రీస్తు వారు. లూకాసువార్త నాలుగు అధ్యాయం పదహారు వచనంలో చదివాడండి, బోధించాడు, వాడు చెప్పుకుని చదివాడు. శ్రమల యందును అతిశయపడుతుంది. దేవుని మహిమను గురించి నిరీక్షణ బట్టి అతిశయపడాలి, తర్వాత శ్రమను బట్టి అతిశయపడాలి. కొరింథీ మొదటి పత్రిక ఒకటి ముప్పై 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 ఒకటిలో ప్రభు ఎవడైనా అతిశయించబడినా ప్రభునందు అతిశయించాలి. ఎవరైందండి? నేను అతిశయిస్తానండి జీవితం. ఆయన ఆజ్ఞలు పాటించండి, అత్యద్భుతం. యేసు యేసు నామను వంగునట్లును, ప్రతి నాలుక ప్రతి వాని మోకాలు యేసు నామను వంగునట్లును, ప్రతి వాని నాలుక యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించెననే మాటలున్నాయి. ఫిలిప్పీ రెండు తొమ్మిది నుంచి పదకొండు వచనాలు. అంటే యేసుక్రీస్తు వారికి దేవుడు ఎంత ఖ్యాతిని, ఎంత కీర్తిని, ఎంత గొప్ప పేరును ఇచ్చాడో అటువంటిది మీకు నాకు ఇవ్వాలి దేవుడు కోరుకుంటున్నాడు.